మూడు ఏరియాల్ని వన్ బై వన్ కవర్ చేసేస్తున్నారు రౌడీ బాయ్ Vijay Deverakonda. పక్కా తెలంగాణ యాసతో హీరోయిజంలో డిఫరెంట్ యాంగిల్ చూపించిన ఈ యంగ్ హీరో ఇప్పుడు అదర్ రీజన్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆల్రెడీ అనౌన్స్ అయిన సినిమాల విషయంలో డిఫరెంట్ గా ట్రై చేస్తున్నారు.
ప్రజెంట్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు Vijay Deverakonda. పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించబోతున్నారు వీడి. ఈ సినిమా తర్వాత చేయబోయే ప్రాజెక్ట్ విషయంలో కూడా పక్కా ప్లానింగ్ తో ఉన్నారు rowdy hero. Already Dil Raju banner లో ఓ సినిమా అనౌన్స్ అయింది. రవికిరణ్ కోలా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా కోస్తా ఆంధ్ర నేపథ్యంలో తెరకెక్కుతోంది. ఇటీవల ఈ సినిమాకి సంబంధించిన కాస్టింగ్ కాల్ ఇచ్చిన మేకర్స్ గోదారి యాసలో మాట్లాడగలిగిన వాళ్లకు స్పెషల్ ప్రయారిటీ ఉంటుంది అని చెప్పారు. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. తాజాగా Vijay Deverakonda హీరోగా తెరకెక్కుతున్న మరో సినిమాకి సంబంధించి కూడా కాస్టింగ్ కాల్ అనౌన్స్ చేశారు. రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో రాయలసీమ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కనుంది. అంటే ఈ సినిమాలో సీమ పౌరుషం చూపించబోతున్నారు రౌడీ హీరో. తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్ గా పేరు తెచ్చుకున్న విజయ్ ఇప్పుడు కోస్తా ఆంధ్ర, రాయలసీమ కుర్రాడిగా నటించేందుకు రెడీ అవుతున్నారు.